Hi friends, welcome back to our channel D J S collections official. Me DJS Madhavi Dinesh ఇప్పుడు మీ దగ్గరికి.
హాయ్ ఆల్, ఎలా ఉన్నారు అందరూ? మీ డీజేఎస్ ఇప్పుడు మీ ముందుకు వచ్చేసింది. అందరూ బాగున్నారా? ఇప్పుడు రోజు నేను మీకు ముందుకి కలెక్షన్స్తో వచ్చేస్తాను. ఇప్పుడు మీ ముందుకి నేను విషెస్తో వచ్చేసాను. అందరికీ నా సబ్స్క్రైబర్స్ అందరికీ, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న అందరికీ కూడా, నాకు సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. Thank you so much. అందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అప్లోడ్ చేయాలని నాకు అనిపిస్తూ ఉంటుంది. అందుకని మీ అందరికీ విషెస్ తెలియచేయడానికి మీ డీజేఎస్ వచ్చేసింది మీ ముందుకి. ముక్కోటి శుభాకాంక్షలు మళ్ళీ. ఇంకా నా కలెక్షన్స్ చూస్తూ ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే కనుక మనకి ఛానల్ about లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి మీరు అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి, కంపల్సరీ ఆర్డర్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్గా ఉంది. జెన్యూన్ ప్రొడక్ట్సే మీకు అప్లోడ్ చేస్తున్నాను, ఎలాంటి రిమార్క్స్ లేదు. నేను ఇప్పటి వరకు ఆర్డర్ చేసినవి, నేను ఆర్డర్ చేసుకునే కానీ ఇంకెవరికైనా ఆర్డర్ చేసినవి కానీ బిలీవ్ చేస్తేనే మనం ముందుకు వెళ్తాము ఎప్పుడైనా కానీ. అందుకనే మంచి మంచి కలెక్షన్స్ అప్లోడ్ చేస్తున్నాను, చూడండి. పర్చేస్ చేసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయం మీద ఆధారపడి ఉంటుంది. కానీ నా వంతుగా నాకు తెలిసింది నేను చేస్తాను. నాకు తెలిసిందల్లా, నాకు ఇష్టమైందల్లా అప్లోడ్ చేయడం, అది మాత్రం నేను ఆపను. ఇవాళ ఫెస్టివల్ సందర్భంగా అప్లోడ్ చేయడానికి కుదరలేదు, అప్లోడ్ చేయలేదు. అందుకనే అందరూ నాకు సపోర్ట్ చేస్తారు ఇట్లానే అని అనుకుంటున్నాను. ఇప్పుడు ఏదో వన్ వీక్ నుండి వ్యూస్ తగ్గిపోయాయి కదా అని నేనైతే డిసప్పాయింట్ అవ్వట్లేదు. మీ మీకు తెలిసింది కదా యూట్యూబ్లో ఎలా ఉంటుంది అనేది. అంటే మంచి మంచిగా మనం కూడా కొత్త కొత్తగా ట్రై చేయడానికి మనకు కూడా అవకాశం దొరికింది దాన్ని బట్టి మనం కూడా ట్రై చేస్తూ ఉంటాం కదా. కానీ అందరికీ మీ అందరికీ నేనేం చెప్తాం అనుకుంటున్నానంటే బెస్ట్ విషెసే తెలియజేద్దాం అనుకుంటున్నాను. తోటి యూట్యూబర్స్ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు వచ్చిన యూట్యూబర్స్ అందరూ బాగా ఇంటెలిజెంట్ యూట్యూబర్స్. నేను ఇప్పటి వరకు పరిచయం అయిన వాళ్ళంతా ఒక ఫైవ్ మంత్స్ నుంచి నేను పరిచయం అయిన వాళ్ళంతా చాలా వరకు అన్నీ తెలుసుకొని మన యూట్యూబ్ ఛానల్కి వచ్చేస్తున్నారు. యూట్యూబ్ కమ్యూనిటీలో ఉన్న చాలామంది ఉమెన్స్ చాలా బోల్డ్గా, చాలా మంచి కంటెంట్తో చాలా బాగా చేస్తున్నారు. మీ అందరికీ కూడా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నారు. ఎవరైతే మానిటైజేషన్కి ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఓన్లీ లైవ్స్ ఒకటే కాదు, మనకి ఓన్లీ అవి ప్లే చేసుకోవడానికి ఉపయోగపడతాయి. మనకి వీడియో అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనం వీడియోకి క్లిక్ అయితే వైరల్ అవుతూ ఉంటే మానిటైజేషన్ అయిన తర్వాత మనకి ఇన్కమ్ వస్తుంది. ఎందుకంటే నేనేం తప్పు చేశాననేది నాకు తెలుసు కాబట్టి. ఎందుకంటే మనం మనీ వస్తాయి మానిటైజేషన్ అయిన తర్వాత, ఇప్పుడే వీడియో పెట్టడం ఎందుకు, అనవసరంగా మనం మనీ పోగొట్టుకుంటాము అనే ఆలోచనతో చాలామంది వీడియోస్ పెట్టరు. కానీ వీడియోస్ పెట్టండి, మీకు వైరల్ అయిన దాన్ని బట్టి మీకు తొందరగా మానిటైజేషన్ అవుతుంది. మనకి వైరల్ అయ్యి దాని నుండి వచ్చే వీడియో నుండి వచ్చే వాచ్ టైము చాలా యూస్ఫుల్ అవుతుంది మనకి. ఎందుకంటే మన ఛానల్ గ్రో అవటానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా చాలా యూస్ అవుతుంది మన ఛానల్కి కూడా. లైవ్స్ ఓన్లీ ఫర్ ప్లే చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అది కాక మంచి మంచి క్రియేటర్స్ని కూడా మనం పరిచయం అవటానికి ఉపయోగపడుతుంది. ఓన్లీ కమ్యూనికేషన్స్కి మాత్రమే మీరు యూస్ చేసుకోవాలి లైవ్స్ అనేది. ఇంకా దానివల్ల వైరల్ అయ్యేది ఉండదు. ఎందుకంటే చాలామంది ఫేస్ ఎల్వీస్ చేయట్లేదు. ఆ ఫేస్ ఎల్వీసే కాకుండా దాని దానికి సంబంధించి ఎల్వీస్లో సమ్ సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడటం అలాంటివి అనేది చేస్తే కనుక లైవ్ చేసినా కూడా ప్రాబ్లం లేదు. మంచి మంచి మనకి కంటెంట్ అనేది లైవ్ ద్వారా కూడా అందించగలిగితే అవి కూడా వైరల్ అవుతాయి. ఇప్పుడు నేను ఇదంతా చెప్పాలా చెప్పక్కర్లేదని నాకు తెలియదు, నాకు అనిపించింది నేను చెప్పాను. నాకు లైవ్ చేయడానికి కూడా టైం లేదు యాక్చువల్గా అయితే, అందుకనే ఇంకా మీ ముందుకు ఇట్లా వచ్చేసాను అనమాట. లాస్ట్గా నేనేం చెప్దాం అనుకున్నాను, నా ఛానల్ ప్రకారం నా ఛానల్ నుంచి నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, నా కలెక్షన్స్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కలెక్షన్స్ మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్ గ్రూప్ అనేది ఎప్పుడూ అవైలబుల్గా ఉంది, దాని నుండి మీరు అడగండి, అడ్మిన్ నెంబర్కి అడగండి, షూర్గా రిప్లై ఇస్తారు. ఆర్డర్ చేసుకోవచ్చు, మంచి జెన్యూన్ కలెక్షన్స్ మీకు డెలివరీ అవుతాయి. Thanks ఇప్పుడు దాకా నా వీడియో వాచ్ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. మళ్ళీ వన్స్ అగైన్ అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. Bye bye all of you, all the best my dear womens and co YouTubers. Bye bye.